SANARA MEDIA ప్రేక్షకులకు నమస్కారాలు. నా పేరు కే.ఏ.నారాయణ. మాది ఆనందపురం మండలం, ఆ దగ్గరలో మా యొక్క విలేజ్ ఉన్నదండి. అక్కడి నుంచి మేము పుట్టి పెరిగాం. అక్కడ మా నాన్న, మా అమ్మ, మా తాతయ్యలు కూడా వ్యవసాయంతో కూడినటువంటి రైతు బిడ్డలు మేము. అదేవిధంగా కొంతవరకు అక్కడ నివసించాం. అక్కడ నుండి మేము విశాఖపట్నం వలస వచ్చాం. ఇక్కడ కొన్ని రోజుల తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ఉద్యోగం కొరకు చేర్చుకున్నాను. కొంతకాలం తర్వాత ఎడ్యుకేషన్ డెవలప్ చేశాను. పీజీ వరకు చదువుకున్నాను. తర్వాత నేను ఆంధ్ర యూనివర్సిటీలో థియేటర్ ఆర్ట్స్ ద్వారా నేను అండ్ యాక్టింగ్ అండ్ డైరెక్షన్ కూడా నేర్చుకున్నాను. అదేవిధంగా ఆ యొక్క థియేటర్ ఆర్ట్స్తో స్నేహితుల ద్వారా కొన్ని షార్ట్ ఫిలాలు నేను చేశానండి. ఆ షార్ట్ ఫిలాలు ఓ పాట కూడా నేను అందులో పాడి అది నేను షార్ట్ ఫిల్మ్ చేశాను. ఆ డైరెక్టర్లు అండ్ అక్కడ ఉన్నటువంటి నా తోటి స్టూడెంట్తో కలిసి కొన్ని షార్ట్ ఫిలాలు చేసాం. అందులో ఒక అది రిలీజ్ కాలేదు. నాకు కళారంగం అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి స్టేజ్ ఆర్టిస్ట్గా చేశాను, కొన్ని నాటకాలు వేశాను. తర్వాత శోభన్ బాబు అంటే నాకు చాలా ఇష్టం అండి. అతను అందాల నటుడే, ప్రేక్షాధారణ పొందిన మహానటుడు. అతని స్ఫూర్తితో నేను ఈ యొక్క షార్ట్ పిల్లల్లో నేను ముందుకు వెళ్తున్నానండి. నాకు ప్రియ స్నేహితులైనటువంటి సనారా గారు ఆధ్వర్యంలో ఒక 10 పిల్లలు కూడా షార్ట్ పిల్లల్ని చేశానండి. అందులో ప్రథమంగా మా అన్నయ్య అనే పిలువు మంచి మాకు పేరు ప్రఖ్యాతి తెచ్చాయి. అదేవిధంగా తర్వాత డాక్టర్ బాబు కూడా మంచి ప్రేక్షాధారణ పొందిందండి. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మహనీయుడు అనేటువంటి అది అండ్ ఈ అవేర్నెస్ అండ్ డెంగ్యూ గురించి కూడా అవి వచ్చిందండి. ఈ మధ్యకాలంలో రిలీజ్ చేసినటువంటి మంచి ఫిల్మ్ అండి. ఈ మధ్యకాలంలో రన్నింగ్ అవుతుంది. అది కూడా మాకు ప్రేక్షక ధారణ పొందింది. అలాగే ఈ మధ్యకాలంలో ఆచార్య అనే ఒక ఫిలిం తీస్తున్నాం. దాన్ని త్వరలో కూడా రిలీజ్ చేస్తాం. ఎందుకంటే మేము ప్రేక్షకులకి అనుగుణంగా మా యొక్క పిల్లలు చూసి ఆనందించి మాకు ఆశీర్వాదాలు ఇస్తారని ప్రేక్షకులను మేము కోరుకుంటున్నామండి. అదేవిధంగా నేను పాడి చేసినటువంటి పాట ప్రేక్షకులకు నువ్వే నువ్వే అనే పాట కూడా మంచి ప్రేక్షాధారణ పొందిందండి. ఈ మధ్యకాలంలో ఓ తండ్రి కథ, మాతృదేవోభవ ఈ రెండు పిల్లలు మాకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చాయండి. ప్రేక్షధారణ కూడా పొందాయి. మాకు ప్రేక్షకులు ఫోన్ చేసి మా డైరెక్టర్ సన్నారావు గారిని, మా కళాకారులు అందరూ నటించినట్టు మా కళాకారులు గారిని మంచి ప్రోత్సాహం ఇస్తూ చాలా బాగా చేశారు అనే విధంగా ప్రతి ఒక్కరు మెసేజ్లు పెడుతున్నారండి. ప్రజల నుంచి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందుతున్నారు. కనుక ఇక ముందు అన్ని పిల్లలు కొన్ని మంచి పిల్లలు తీసి, మెసేజ్ పిల్లలు తీసి ముందుకు వెళ్తామండి. మీ ప్రేక్షకులు అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని మరీ మరీ కోరుతున్నామండి. 1980లో జరిగిన సంఘటన ఆధారంగా జమీందారా అనే షార్ట్ ఫిలిం మేము కలిసి తీయబోతున్నామండి. ఆ యొక్క ఫిలిం త్వరలో కూడా ప్రారంభోత్సవం కానుంది. దాన్ని ముందుకు తీసుకెళ్తాం. అది దాంట్లో నటీనటులు తారాగణం కూడా సమకూరుస్తున్నామండి. అతి తొందరలో కూడా ఆ షూటింగ్ ప్రారంభోత్సవం జరుగుతుంది. దానికి కూడా మంచి స్పందన వస్తుందని ఆశిస్తున్నామండి. ఎందుకంటే మా సనారా గారు అన్ని విధాల ఆ యొక్క కథను సమీకరించి కూడీకరించి అతను ఒక రైటర్గా కాదు, ఒక రిపోర్టర్గా కూడా దాన్ని కొన్ని కొన్ని పదాలు తీసుకొని దాన్ని సమీకరిస్తున్నారండి. అందువలన ఆ యొక్క జమీందార్ అనే షార్ట్ ఫిలిం ముందుకెళ్తుందని మేమందరం కూడా ఆశిస్తున్నాం. నేను కొన్ని సంవత్సరాల క్రితం మంచిగా సత్య హరిశ్చంద్ర అనే పౌరన్న నాటకం వేశానండి. అందులో సత్య హరిశ్చంద్రకి వారణాసి సీన్ కూడా చేశానండి. ఆ యొక్క ప్రేక్షక ధారణ కూడా మంచి పొందింది. తర్వాత నేను ఎన్నో షార్ట్ ఫిలాలు చేశాను. దానికి కూడా ఈ ప్రేక్షకులు ఈ నారాయణ గారు చాలా బాగా చేశారు అనే విధంగా స్నేహితులే కాదు ప్రేక్షకులు కూడా నాకు తెలిసినటువంటి కూడా మంచి నాకు ముందుకు నడిపించి నా ప్రోత్సాహం ఇస్తున్నారండి. అలాగేనండి, మేము త్వరలో తీయబోయే పిల్లలకి కూడా ప్రేక్షకులు మాకు అన్ని విధాల ప్రోత్సహించి ముందుకు నడిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం సార్.
కే.ఏ.నారాయణ మంచి వ్యక్తిత్వానికి నిలువుటద్దం. తన అభిమాన నటుడు హీరో శోభన్ బాబు స్ఫూర్తితో కళారంగంలోకి అడుగుపెట్టిన ఆయన నటునిగా ఎన్నో షార్ట్ ఫిల్ములలో ఆయన నటించారు. పలు మెసేజ్ ఫిల్ములలో కూడా ఆయన నటించి అందరి చేత ప్రశంసలు పొందారు. జాతీయ సెలవు దినాలలో మాత్రమే ఆయన కళారంగానికి సేవ చేసేవారు. రచయిత దర్శకులు సనారవంశీ, అలాగే సీనియర్ నటులు బొబ్బాది అప్పారావు, పట్నాన శ్రీరామచంద్రమూర్తి, నాయుడు మల్లా, వైజాగ్ సంతోష్ అనే టీముతో నారాయణ ముందుకు వెళ్తున్నారు. వీరికి ఎడిటర్ అనిల్ గుమ్మాల తోడు కావడంతో వీరు చేస్తున్న ప్రతి ఫిల్ము అందరినీ ఆకట్టుకుంటుంది. మా అన్నయ్య, డాక్టర్ బాబు, మిస్టర్ రాజా, మహనీయుడు, డెంగ్యూ, మాతృదేవోభవ, ఓ తండ్రి కథ, అనే షార్ట్ ఫిల్ములు ఈ టీంకి మంచి పేరును తీసుకొచ్చాయి. అలాగే కేఏ నారాయణకు కూడా నటునిగా మంచి గుర్తింపును తీసుకువచ్చాయి. కేఏ నారాయణ నటించిన ఆశ్చర్యన షార్ట్ ఫిల్మ్ త్వరలో విడుదల కాబోతుంది. అలాగే ఈ టీం ఆధ్వర్యంలో త్వరలో జమీందార్ అనే షార్ట్ ఫిల్మ్ ప్రారంభం కానుంది. 1980-90 దశకంలో జరిగిన ఒక సంఘటన ఆధారంగా రాసుకున్న కథతో ఈ జమీందార్ అనే షార్ట్ ఫిల్మ్ను కేఏ నారాయణ ఆధ్వర్యంలో దర్శకులు సనారా వంశీ రూపొందిస్తున్నారు. కాస్టింగ్ డైరెక్టర్ అలాగే నటులు నవ్వుల దామోదర్ ఈ టీంకి తన పూర్తి సహాయాన్ని అందజేస్తున్నారు. మరిన్ని మంచి ఫిల్ములలో నారాయణ నటించి వాటి ద్వారా నారాయణ మంచి పేరును గుర్తింపును పొందాలని ఆశిద్దాం.